మిషను మీకు రావాల్సిన ఏర్పాట్లు, ఇంకా మీ ఇబ్బందులు ఏమైనా ఉన్నా కూడా మీ 32 మంది ఇక్కడ లైసెన్స్ హోల్డర్ ఉన్నారు. ప్రస్తుతానికి 16 మంది ఉన్నారు. ఇంకా 16 మందికి కూడా రూములు కేటాయిస్తే వస్తామంటున్నారు. వాళ్ళని 32 మందితో కూడా మీతో కూడా మేము ప్రత్యేకంగా మాట్లాడి మీకు ఏదన్నా సమస్యలు ఉంటే కూడా అవన్నీ సార్ట్అవుట్ చేసి మనము రైతులకు రావాల్సిన ధర, గిట్టుబాటు ధర ఇక్కడికి వచ్చి నష్టపోకుండా, ఎందుకంటే పచ్చి సరుకు తీసుకొని వస్తారు. మీరు ఒక రేటు వేలం ఫిక్స్ చేస్తే మీరు సిండికేట్ అయ్యే వాడు ఆ సరుకు మళ్ళీ గిట్టలేదని వెనక్కి ఇంటికి తీసుకుపోలేక అతనికి నచ్చినా నచ్చకపోయినా అదే రేటుకి ఇస్తారనేది మాకు 2-3 ఫిర్యాదులు వచ్చినాయి. కాబట్టి దాన్ని చెక్ చేసి దానికి వచ్చాం. మీ వ్యాపార బయట మార్కెట్కి పోవాలంటే మళ్ళీ ఒక వారం వచ్చి టైం పడుతుంది. ఆ వారంలో కూడా ఆ బత్తాయి పండు డ్యామేజ్ కాకుండా ఉండేదానికి టెక్నికల్గా శాస్త్రీయంగా కూడా కొన్ని చూస్తున్నాం. ఎందుకంటే 1 మంత్ మనం కోల్డ్ స్టోరేజ్లో స్టోర్ చేసుకోగలిగితే ముందు రైతుకు వచ్చినట్టు 50,000 రూపాయలు ఈ రైతుకు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి వాటి మీద కూడా చూస్తున్నాం. రెండోది, ముఖ్యంగా మా కలెక్టర్ గారు కానీ మా ప్రియతమ ముఖ్యమంత్రి గారు కానీ పులివెందుల్లో పర్ క్యాపిటా పరంగా చూస్తే స్థూల ఉత్పత్తి లింగాల మండలం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే నెంబర్ 1గా ఉంది. మా సొంత మండలమైనటువంటి సింహాద్రిపురం కూడా నెంబర్ 2లో ఉంది. దీన్ని ఈ పులివెందుల్లో ఇంత ఓరియంటెడ్గా ఉండే దీన్ని, అంటే ఇక్కడ మన అదృష్టం కొద్దీ మనకు కావాల్సిన నీళ్లు, కావాల్సిన ల్యాండ్ ఉంది కాబట్టి దీన్ని తీసుకోగలిగినాం. నేను కూడా డ్రిప్పు, తర్వాత సెన్సార్ డ్రిప్పు, ఇంకా ఏమైనా కూడా చీనీ అరటికి నేను మీకు తోడ్పాటుగా ఉండా. లింగాల సింహాద్రిపురం మాదిరే ముందు pulivendula, తర్వాత రాయలసీమ అంతా కూడా ఒక హార్టికల్చర్ హబ్గా చేస్తే రాష్ట్ర స్థూల ఉత్పత్తి కూడా బాగా.